Prabhas అభిమానులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న క్షణం ఎటకేలకు వచ్చింది. రెబల్ స్టార్ Prabhas ప్రధాన పాత్రలో sandeep reddy vanga దర్శకత్వంలో రూపొందుతున్న భారీ యాక్షన్ ఎంటర్టైనర్ spirit షూటింగ్ ఆదివారం ఘనంగా ప్రారంభమైంది. ఈ ముహూర్తానికి megastar chiranjeevi ప్రత్యేక అతిథిగా హాజరై తొలి క్లాప్ కొట్టారు. భూషణ్ కుమార్, ప్రణయ్ రెడ్డి వంగ, కృష్ణ కుమార్ నిర్మిస్తున్న ఈ పాన్ వరల్డ్ యాక్షన్ డ్రామా 9 భాషల్లో విడుదల కానుంది. Prabhas ఇందులో శక్తివంతమైన పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించనుండడంతో అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇటీవల విడుదలైన సౌండ్ స్టోరీ ఆడియో టీజర్ ఇప్పటికే ఇంటర్నెట్లో సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ సినిమాలో తృప్తి దిమ్రి కథానాయకిగా నటిస్తుండగా ప్రముఖ నటులు ప్రకాష్ రాజ్, వివేక్ ఒబెరాయ్, కాంచన కీలక పాత్రల్లో కనిపించనున్నారు. అర్జున్ రెడ్డి, యానిమల్ చిత్రాలతో తనదైన ముద్ర వేసిన sandeep reddy vanga Prabhas తో కలిసి ఏ స్థాయి ఇంటెన్సిటీ చూపిస్తాడన్న ఆసక్తి ఫ్యాన్స్లో స్పష్టంగా కనిపిస్తుంది. అభిమానుల నిరీక్షణకు తెరదీస్తూ స్పిరిట్ సెట్స్ పైకి వచ్చిన నేపథ్యంలో టాలీవుడ్ హిట్ లిస్ట్లో మరో భీకరమైన చిత్రం చేరబోతుందన్న అంచనాలు వ్యక్తమవుతున్నాయి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.